ఎవరైనా పార్టీలు మారేటోళ్ళు ఉంటే గతంలో ఈటల రాజేందర్ ఏ విధంగా చేసిండో, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా చేసిండో రాజీనామా చేసి పార్టీ మారండ్రి అని చెప్పినాం. సో అది నిజంగానే ఏఐసిసి మొత్తానికి ఏం చేస్తూ ఉంది, పార్టీ మారితే తప్ప మేము టికెట్ కేటాయించమని చెప్పేసి బల్లగుద్ది చెప్తా ఉంది. మరి దానం పరిస్థితి ఏ విధంగా అయ్యేది, ఏమయ్యేది అన్నది చూడాల్సినటువంటి అంశం. ఒకవేళ నేను రాజీనామా చేయను అని అంటే కాంగ్రెస్ పార్టీలోనే దానంను ఉంచుకుంటుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి దానంను గెంటి వేస్తుందా, ఇదొక క్వశ్చన్. అయితే మళ్ళా నెట్టేసిన తర్వాత ఆయన బీఆర్ఎస్లకు పోనీకి లేదు. ఎందుకు అని అంటే కేసీఆర్ కాళ్ళు మొక్కినా కూడా పార్టీలో చేర్చుకోము అని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారు అంటే తన తనయుడు అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు చెప్తున్నటువంటి అంశం. స్వయంగా వచ్చి పార్టీలో ఎవరైతే ఫిరాయింపులు చేసారో, పార్టీ మారిరో వాళ్ళు కేసీఆర్ కాళ్ళ మీద పడ్డా కూడా పార్టీలో మళ్ళీ చేర్చుకోము అని అన్నారు. సో KTR గారి గురించి మాట్లాడుకుంటే మరి కడియం శ్రీహరి గారి కూతురు అయినటువంటి కడియం కావ్య గారు నిన్న పార్టీకి వద్దనుకొని పార్టీ ఫిరాయింపు చేసి కాంగ్రెస్ పార్టీ దీపాదాస్ మున్షి గారి ఆధ్వర్యంలో ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే చేశారు. సో మరి అక్కడ thatikonda rajaiah ఆశా భావం వ్యక్తం చేసినటువంటి వ్యక్తి thatikonda rajaiah కనుక బీఆర్ఎస్ పార్టీలోకి పోతే బీఆర్ఎస్ పార్టీ తాటికొండ రాజయ్యకు పెద్దపీట వేస్తుందా, కేసీఆర్ కాళ్ళు మొక్కినా కూడా పార్టీలో చేర్చుకోదా? అసలు బీఆర్ఎస్ పార్టీలో చేరికలు ఉంటాయా, చేరికలు ఉండవా, ఉన్న క్యాడర్నే బిల్డ్ చేసుకుంటారా? ఈ అంశాలన్నీ చర్చిద్దాం. అదేవిధంగా కాంగ్రెస్ గత కొన్ని రోజుల కింద ఇచ్చినటువంటి హామీలు, అధికారంలోకి వచ్చినాక ఇచ్చినటువంటి హామీలు, అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు, కార్యకర్తలకు చేస్తున్నటువంటి మోసాలను ఇవాళ నేను బట్టబయలు చేసేటటువంటి కార్యక్రమం అయితే ఇలా చేపడతా ఉన్నాం. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే చాలామంది కార్యకర్తలు వాపోతా ఉన్నారు. చాలామంది కార్యకర్తలు స్వయాన మాకు ఈ ఇబ్బంది ఉంది కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినటువంటి అంశం. ఇప్పుడు కొంతమంది అవుట్రైట్ అంటే ఎవరైతే మా బాధలను బయటికి చెప్పగలుగుతారో, ఎవరైతే మా బాధలను ప్రొజెక్ట్ చేయగలుగుతారో, మా బాధలు తీరుతాయి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది మిత్రులు నా దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూస్తూ ఉంటే అసలు తలకాయ ఖరాబ్ అవుతూ ఉన్నది ఓ రకంగా. ఎందుకు ఆ అంశాలు చెప్తా ఉన్నానంటే మీకు ఈ బరాబర్ వార్తల్లో నేను ఈ వార్తల ప్రోగ్రాం అవుతూ ఉంటే చెప్తా ఉంటా, వార్తలు ఏంది వాస్తవాలు ఏంది అనేది అయితే మొదగాల చూద్దాం. దయచేసి మిత్రులారా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవాళ చెప్పే అంశాలు అయితే ప్రతి ఒక్కరికి చేరాలి. అదేవిధంగా ఇవాళ ఫోన్ ఇన్ కార్యక్రమం కూడా ఉంటుంది. ఓ నెంబర్ చెప్తా, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సమస్యలు ఏంది, మీరు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు అన్నది ఈ బరాబర్ వార్తల ద్వారా KRTV వేదికగా నేను ప్రభుత్వానికి వినిపించే ప్రయత్నం అయితే చేస్తా. దయచేసి మీరు అలర్ట్గా ఉండండి. ఇంకొద్దిసేపు తర్వాత ఫోన్ ఇన్ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఏం పేపర్ ఇది? ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి వార్తా కథనం చూద్దాం. భార్యాభర్తల మాటలు వింటారా? గత ప్రభుత్వానిది దుర్మార్గపు ఆలోచన. ఇతరులు ఫోన్లు వింటే ఏమవుతుందని KTR మాట్లాడుతున్నారు. అట్లా వింటే చెల్లపల్లి జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది. వారి మాట విని తప్పులు చేయొద్దని అధికారులను ఆనాడే హెచ్చరించాం. మహబూబ్ నగర్లో నన్ను దెబ్బతీసేందుకు బీజేపీ బీఆర్ఎస్ కలిసి కుట్ర. దేశానికే ఆదర్శంగా మా పాలన, ఇతర రాష్ట్రాల వారు కూడా కితాబిస్తుర్రు. ఈ 100 రోజులలో రేవంత్ రెడ్డికి కితాబిస్తుర్రు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి దినపత్రికల ఆర్కే గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, బాబు మంచి మిత్రులు అన్న విషయం అందరికీ తెలుసు. సో ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో వస్తున్నటువంటి వార్త. వాల్మీకి బోయాలతో సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. ఎన్నికలయ్యాక సంపత్కు పదవి ఇస్తామన్న సీఎం. సంపత్ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అదే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి వాపోతా ఉంటే, కాంగ్రెస్ ఏఐసిసికి వినపిస్తూ ఉంటే మందకృష్ణ మాదిగ చూసి దానిపైన సంపత్కు అన్యాయం జరుగుతుంది మాట్లాడితే మళ్ళీ సంపత్ను ఉసిగొలిపో లేకపోతే అది చేసో ఇది చేసో మాదిగ సామాజిక నేత మందకృష్ణ మాదిగకు మళ్ళీ కౌంటర్ ఇచ్చింది. అసలు ఏం జరుగుతూ ఉంది? కాంగ్రెస్ పార్టీలో నిజంగా మాదిగలకు పెద్దపీట వేస్తూ ఉందా, వేస్తుందా, వెయ్యదా, అసలు వేసే ఆలోచన ఉందా లేదా అన్న అంశాలు క్లియర్గా ఈ లోక్సభలకు సంబంధించినటువంటి ఎన్నికలకు మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, ప్రకటించినటువంటి ఈ లోక్సభ స్థానాలకు గాను అభ్యర్థుల యొక్క కేటగిరీ చూస్తే కనుక ఎవరు కూడా మాదిగలు లేరు. ఇప్పుడు వచ్చినటువంటి నిన్న జాయిన్ అయింది కదా ఆమె కావ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏది కాంగ్రెస్ పార్టీలోకి కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరు జాయిన్ అయ్యారు కదా. వాళ్ళు కూడా మాదిగ సామాజిక వర్గం కాదు, వాళ్ళు బైండ్ల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వరంగల్ స్థానం నుంచి ఆల్రెడీ రిజర్వ్డ్ కాబట్టి, ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అక్కడ చాలామంది ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళని కాదని వరంగల్ టికెట్ అన్నా ఒక మాదిగ సామాజిక వర్గానికి ఇస్తుంది అని కాంగ్రెస్ పార్టీ అనుకున్నప్పుడు, ప్రజలు అనుకుంటున్నప్పుడు, కార్యకర్తలు అనుకుంటున్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఇత్తదా ఇయ్యదా అన్నది కొంచెం చర్చనీయంగా మారుతూ ఉంది. ఎందుకు చర్చనీయాంశంగా మారుతూ ఉంది అని అంటే, మరి నిన్న వచ్చిన వాళ్ళకి పెద్దపీట వేస్తారా?